అందరికీ ఏసీ గురించి తెలుసు. ఏసీ హెల్మెట్ మీలో ఎవరైనా వాడారా? ఎందుకంటే మన దగ్గర సమ్మర్లో వేడి చాలా ఎక్కువగా ఉంటుంది. మండే ఎండలలో బయటికి వెళ్లాల్సి వస్తే నరకం కనిపిస్తుంది. అలాంటి సందర్భాల్లో ఈ ఏసీ హెల్మెట్ చాలా ఉపయోగపడుతుంది. ఇవి ఆల్రెడీ మార్కెట్లో కూడా లభిస్తున్నాయి. అయితే మనకు కాసేపు ఎండలో ఉండటమే కష్టంగా అనుకుంటాం. మరి ట్రాఫిక్ సిబ్బంది పరిస్థితి ఏంటి? ఎంత ఎండ ఉన్నా, ఎంత ఇబ్బందిగా ఉన్నా ఆ వేడిలో కూడా డ్యూటీ చేయాల్సిందే. వాళ్లకు కాస్త ఊరటనిచ్చే పని చెన్నైలో మొదలుపెట్టారు. ట్రాఫిక్ సిబ్బందికి ఏసీ హెల్మెట్లు ఇస్తున్నారు. ఇవి -15 డిగ్రీల చల్లదనాన్ని, 10 డిగ్రీల వెచ్చదనాన్ని ఇస్తాయి. వీటిని ధరించిన వారి మెడ కింది భాగం కన్నా తల భాగంలో 3 రేట్ల చల్లదనాన్ని ఇస్తాయి. సమ్మర్లో సాధారణ ప్రాంతాల్లోనే వేడి ఎక్కువ అంటే చెన్నై లాంటి కోస్టల్ ఏరియాలో అయితే నరకంగా ఉంటుంది. అందుకే అక్కడి ట్రాఫిక్ సిబ్బందికి కాస్త ఉపశమనం ఉండేలా ఏసీ హెల్మెట్లు ఇస్తున్నారు. ఈ హెల్మెట్ల వల్ల తలనొప్పి, అలసట లేకుండా, వడదెబ్బ తగలకుండా ఉంటుందని చెప్తున్నారు. ఏసీ ఆన్ చేసినప్పుడు హెల్మెట్లో కాస్త వైబ్రేషన్ వస్తుందని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఓ 50 మందికి వీటినిచ్చి వాటి పనితీరు గమనించమని, ఆ తర్వాత మిగిలిన వారికి కూడా ఇస్తామని చెప్పారట.